ఇటు చూపించు.
గుడ్ ఈవినింగ్ అందరికీ.
పబ్లిక్
ఈరోజు నేను బొజ్జనాయనపేట గ్రామానికి సందర్శించినప్పుడు ఈ వీడియో తీయడం జరిగింది మిత్రమా. దాదాపు మద్దికేర మండలం నుంచి బొజ్జనాయనపేట గ్రామము మూడు కిలోమీటర్ల దాకా ఉంది. కానీ చక్కని రోడ్డు, చూడ చక్కని రోడ్డు, చాలా అందంగా ఉంది. పోవడం రావడం కేవలం ఐదు నిమిషాల్లో పూర్తవుతుంది.
ఆరు ట్రాక్టర్ ఉంది చూడు.
అటువైపు ఇటువైపు పొలాలు, చక్కని గట్లు, అంతేకాదు రైతులు భూమిని విత్తడం కూడా జరిగింది.
ఎక్కడ ట్రాక్టర్ ఉండదు. ఆ?
నేను పూర్తిగా విలేజ్ వరకు వీడియో తీయలేదు, కొద్ది వరకు మాత్రమే తీశాను. ఎందుకంటే మా పిల్లలు చాలా అల్లరి చేస్తూ ఉన్నారు. వాళ్ళ అల్లరిని భరించలేక నేను కొద్దిపాటికి మాత్రమే వీడియో చేస్తూ ఉన్నాను. చూడు వారు అల్లరి చూడండి, పిల్లల అల్లరి ఎంత అల్లరి అంటే అంత అల్లరి పిల్లలది. నేను వెళ్తా ఉన్నప్పుడు వీడియో చేశాను చూడండి, స్క్రీన్ మీద కూడా కనిపిస్తా ఉంది బొజ్జనాయనపేటకు దారి అని. సో బొజ్జనాయనపేటకు వెళ్ళాలంటే ఇక్కడి నుంచే వెళ్ళాలి. ఇది బ్రిడ్జి, ఈ బ్రిడ్జి నుంచి మనము నెమ్మదిగా వెళ్ళొచ్చు. కానీ ఎక్కడ కానీ ఎటువంటిది కానీ అపాయకరమైనటువంటి ప్రాంతం అయితే నాకు అనిపించలేదు. చాలా బాగుంది, స్పీడ్గాను వెళ్ళొచ్చు, ఎక్కడ స్పీడ్ బ్రేకర్ లేవండి. చాలా సంతోషించింది నా మనసు. సాయంత్రం పూట బయలుదేరాను నేను. ఈ విలేజ్ చూడడానికి రెండు వందల మంది ఉన్నప్పటికీ చక్కటి పల్లెటూరు వాతావరణం కనిపిస్తుంది. మనం నేను వెళ్ళినప్పుడు ఒక వీడియో తీసుకున్నాను, అలానే వచ్చేటప్పుడు కూడా వీడియో కూడా తీసుకున్నాను. మనం ఎంత బాగా ఉందంటే అంత బాగా ఉంది. పొలాలను రైతులు విత్తారు. ఆ విత్తినప్పుడు ఆ విత్తిన తరువాత ఈ వెంటనే మరియు వర్షం వచ్చింది.
చాలా చాలా ఉన్నాయి.
చూడండి చూడండి చూడండి, అక్కడ పొలం దున్నినారు కదా. ఇప్పుడు కొంతమంది ఇంకా ఇప్పటికీ విత్తనాలు వేస్తూ ఉన్నారు. ఆ మట్టి వాసన. మేము వెళ్ళేటప్పుడు కరెక్ట్గా వర్షం కూడా వచ్చింది. మరి అందుకనే తొందరగా సగం దారి వరకు వెళ్ళి పని ఉన్న ఆ పనిని క్లోజ్ చేసుకొని మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చాం. ఎందుకంటే వర్షం వల్ల తడిచిపోతామని వెనక్కి వచ్చాం. సో ఇది బైపాస్ కాకున్నప్పటికీ ఒకవైపు ఒకరు వెళ్తూ ఇంకోవైపు ఒకరు వెళ్తూ ఈ చాలా బాగుంది. రోడ్డు కూడా ఎక్కువ దూరంగా లేదనమాట.
తీసుకో.
సో మేము ఒక ఇక్కడికి వెళ్ళాక కరెక్ట్ వర్షం వచ్చింది. అందుకే మేము మళ్ళీ తిరిగి వెనక్కి మరి వచ్చారు. చూడండి, అక్కడ నుంచి చూడడానికి విలేజ్ కూడా కనిపిస్తుంది. విలేజ్కి దగ్గరగానే వచ్చాం.
ఉమ్, ఉమ్,
మళ్ళీ తిరిగి వెనక్కి రావడం కూడా జరిగింది. చూడి మధ్య మధ్యలో అక్కడ అక్కడ కొంతమంది చూడగా బైక్ బైక్లు సైడ్ ఆపుకొని మరి మాట్లాడుతూ ఉంటారు కొంతమంది.
ఉమ్.
వారు ఏం మాట్లాడతారో మనకైతే తెలియదు కానీ కానీ బాగా మాట్లాడుతూ ఉంటారు. ప్రశాంతమైన వాతావరణం కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి సాయంత్రం పూట ఎక్కడో ఒక చోట ఆగి బాగా వాళ్ళు ఎటువంటి డిస్టర్బ్ లేకుండా మనస్ఫూర్తిగా మాట్లాడి బయలుదేరుతారు. చూడు ఇక్కడికి వచ్చాక మేము ఒక వర్షం వస్తుందని ఒక చెట్టు దగ్గర నిలబడ్డాం.
అరే నొక్కలు చక్కగా
అది చిన్న వర్షం, అసలు కనిపించదు మనకి.
రోడ్డు.
ఎట్లాంటి వర్షం అంటే చిన్న చిన్న వర్షం. ఇక్కడ నుంచి మేము బయలుదేరి మరీ రిటర్న్ వచ్చాము. చూడు ఎంత తొందరగా వచ్చేసామంటే అంత తొందరగా వచ్చాము.
ఇక్కడికి వెళ్ళాక కొద్ది దూరంలోనే మళ్ళీ ఇక్కడ నుంచి కొత్తపల్లి అనే మరొక గ్రామానికి, ఇదే మండలానికి చెందినటువంటి కొత్తపల్లి అనే గ్రామానికి వెళ్ళడానికి వెళ్ళొచ్చు. ఇక్కడే ఇలానే వెళ్ళొచ్చు. చూడు ఇక్కడ చిన్న ట్యాంక్ కనిపిస్తుందా? ఈ ట్యాంక్ దగ్గర నుంచి చూడు రెండు రోడ్లు వస్తున్నాయా? ఒకవైపు రైట్ సైడ్, ఇంకొకటి లెఫ్ట్ సైడ్. రైట్ సైడ్ వెళ్తే మనకు చూడండి చూపిస్తున్నాను చూడండి, అదే అక్కడ అటువైపు చూపించినటువంటిది కొత్తపల్లి అనేటువంటి గ్రామానికి మనకు కనిపిస్తుంది.
ఇల్లే ఇట్లా ఎక్కడ పోతుందనే చూపిపోతుంది. కనుక్కుంటారు ఇట్లా
అదే లెఫ్ట్ సైడ్ వెళ్ళేటువంటి గ్రామానికి మద్దికేర మండలంలోకి ఊర్లోకి ఎంటర్ అవుతాం. సో ఇలానే మనం దగ్గరకు వెళ్ళినట్లయితే చూడండి, ఇంకా వెళ్ళలేదు బైక్లో కూర్చొని ఎంత ప్రశాంతంగా వెళ్తున్నారు కదా. చూడండి కొంతమంది ముసలి వాళ్ళు కూడా ఇక్కడ వాకింగ్ చేసి సాయంత్రం పూట ప్రశాంతంగా కూర్చొని వెళ్తారు. చూడండి ఇక్కడ దగ్గరలోకి వెళ్ళినప్పుడు దాదాపుగా మరి ఇక్కడ ఇంకొక రూట్ వస్తుంది. ఇది ఊర్లోకి వెళ్ళడానికి, ఈ రూట్ కూడా ఊర్లోకి వెళ్ళడానికి, మద్దికేర మండలంలోని ఊర్లోకి వెళ్ళడానికి. ఇది స్ట్రైట్గా ఊరు నుంచి బస్ స్టాండ్కి వెళ్ళడానికి. చూడండి రైతులకు వాకింగ్ చేసి వచ్చిన పిల్లలు, మరి అదే విధంగా కొంతమంది రైతులు సాయంత్రం పూట. చూడు ఇక్కడ దగ్గరలోనే స్కూల్ ఉన్నట్టుంది ఇక్కడ. సో ఈ స్కూల్లో దాదాపు ఆల్మోస్ట్గా ఇప్పుడే కొత్తగా రీసెంట్గా మేము ఉన్నప్పుడు మేము అది స్కూల్ లేదు. ఇప్పుడు రీసెంట్గా వాటిని స్థాపించినట్లున్నారు స్కూల్ని. కానీ స్కూల్ అయితే బాగా చక్కటిగా సీసీ కెమెరాస్తో ఉన్నాయి. సీసీ కెమెరాలు కూడా మనకు కనిపిస్తాయి. మేము ఊర్లోకి ప్రవేశించాము. అక్కడక్కడ వామదొడ్లు కనిపించాయి. మంచి ప కొద్దిగా పల్లెటూరు వాతావరణం కనిపించినప్పటికీ మండలి వాతావరణ విశేషాలు మనకు కనిపిస్తూనే ఉంటాయి.
రెడ్ బటన్ కొట్టు.
ఇదే గ్రామానికి చెందినటువంటి మరొక విలేజ్, ఇదే మండలంలో ఉన్నటువంటి, అంటే మద్దికేర మండలం నుంచి బురుజుల గ్రామానికి వెళ్ళేటువంటి రోడ్డు, కొత్త రోడ్డు. ఇది కూడా చాలా బాగా వేశారు, కొత్తగానే ఉంది రోడ్డు. అసలు ఎంత బాగుందంటే వెళ్తున్నప్పుడు చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఇది కూడా ఇంతకుముందు మేము భోజనంపేటకు వెళ్ళాం కదా, సేమ్ అదే విధంగానే ఉంది. అసలు ఆటోలు వెళ్తా అంటే సో ఒకవైపు వెళ్ళేవి, ఒకవైపు వచ్చేవి, రోడ్డుకి ఇరుపక్కల చల్లటి గాలి. ఇది ఈ కాలము ఆషాఢం కాబట్టి గాలి భారీగా వీస్తూ ఉంది. అయితే ఫ్రెష్గా రెడీ అయ్యి వెళ్ళడం వల్ల సాయంత్రం పూట ఆ గాలి మనసుకి ఎంతో ఉత్సాహాన్ని ఇచ్చింది. చూడండి ఎంత బాగుందో చూడండి రోడ్డును ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే రోడ్డు కొత్త తారు రోడ్డు. ఇంతవరకు ఈ విలేజ్కి రోడ్ అనేది బాగా గుంతలు పడి పాతగా ఉండేది. కానీ ఇప్పుడు వేసినటువంటి రోడ్డు చాలా చక్కగా వేశారు. ఎటువంటి ఎగుడు దిగులు లేవు. బాగా వెళ్ళాము, వెళ్ళి వచ్చాము.
వెళ్తున్నప్పుడు చూడండి, అక్కడ కనిపించేటువంటి పొలాలు చుట్టుపక్కల వెళ్తున్నప్పుడు చూడండి, మేము వెళ్ళే స్పీడ్ కూడా ఎక్కువ కూడా లేదు, అది ట్వంటీలోనే ఉంది, ఎక్కువ కూడా లేదు. సో ట్వంటీలోనే ఉంటూనే వాటిని మేము రికార్డ్ చేయడం కూడా జరిగింది. సో మనం వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు సో చాలా విషయాలు కూడా చూడొచ్చు. ఇక్కడ కొంతమంది కాకరకాయలు పీక్కుంటుండ్రి వచ్చేటప్పుడు. ఆ చేనులు మధ్యన పచ్చగా కనిపిస్తాయి కదా, ఈ పచ్చగా కనిపించేవి కాకరకాయల చెట్లు అంటారు. ఇవి ఎవరైనా తెలిసినటువంటి వాళ్ళు ఉంటే కూడా కాకరకాయలు అక్కడే పీక్కొని నెమ్మదిగా వాళ్ళ గమ్యస్థానానికి చేరుకుంటారు. ఇప్పుడు ఒక పత్తి కుండ ఎన్ని కిలోమీటర్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీకు కావాలంటే ఈ వీడియోస్ని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నా చేసినటువంటి ఈ వీడియోని నాకు మీరు ఇచ్చేటువంటి ప్రోత్సాహం సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇలాంటి మో లైక్ చేయండి. ఇలాంటి ఇంకా ఎన్నో వీడియోలు నేను చేయడానికి మీరు ఇచ్చేటువంటి ఈ ప్రోత్సాహం నాకు ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. ఇంకా కొన్ని మరిన్ని వీడియోలు కూడా నాకు చేయడానికి చాలా సంతోషాన్ని ఇస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, వీడియో చూసిన ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు ఎవరున్నా కానీ వాళ్ళకు మరింత సమాచారం కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ప్లీజ్ ఇదొక్క హెల్ప్ చేసి నా నాకు మరింత ప్రోత్సాహాన్ని ఇస్తారని, నా ఛానల్ని మరింత ముందుకు నడిపిస్తారని నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇట్లు మీ రాజు.